గారితో అసోసియేట్ అయినప్పుడు 1989లో చాలా బ్రాష్గా, చాలా ర్యాష్గా, చాలా ఇర్రాషనల్గా డిసిషన్స్ తీసుకుంటేవాడు. రాష్ట్ర అదృష్టవశాత్తు ఆయన అప్పుడు ముఖ్యమంత్రి కాల. ఆయన ముఖ్యమంత్రి అయిన రోజుకి 2004కి నా జీవితంలో నేను ఎవరిని అన్ని రెట్లు మెరుగుపడిన పడిన వ్యక్తిని నేను చూడలేదు. 10 రెట్లు బెటర్ పర్సన్ అయినాడు, మోర్ అకామిడేటివ్, వేరే వాళ్ళని వినేది, ఏ విధంగా చేయాలి, ఏ విధంగా సార్ట్అవుట్ చేయాలి, ఏ విధంగా రిసీవ్ చేయాలి, మన వ్యతిరేకలను కూడా మనము హింసించకూడదు అని చాలా మార్పు వచ్చింది. ఆ మార్పు వల్లనే ఆయన డిసిషన్స్ ఏ విధంగా తీసుకునేవాడంటే, ఐఐటి వచ్చింది. ఐఐటిలో 5 రెజల్యూషన్స్ అసెంబ్లీలో ఉన్నాయి. 3 రెజల్యూషన్స్ తెలుగుదేశం టైంలో బాసర్లో పెడతాం, ఆదిలాబాద్లో పెడతాం. కాంగ్రెస్ టైంలో 2 రెజల్యూషన్స్ ఉన్నాయి. 5 రెజల్యూషన్స్ ఉన్నాయి హౌస్లో. అప్పుడే లెటర్ వచ్చింది. అప్పుడు I think Arjun Singh was the human resource development minister. ఆంధ్రప్రదేశ్కి ఐఐటి శాంక్షన్ అయింది, ఎక్కడన్నా పెట్టుకోండి. నన్ను పిలిచి కిరణ్ రెడీ చేయి, బాసర్లో రెజల్యూషన్స్ ఉన్నాయి కదా పెడతామన్నారు. అప్పుడు రాజిరెడ్డి గారని ట్రిపుల్ ఐటీకి వైస్ ఛాన్సలర్గా ఉన్నారు, కేసీ రెడ్డి, వీళ్ళిద్దరూ వచ్చారు. వచ్చి ఒక మాట చెప్పారు ఆయనకి, సార్ మీరు ఈ ట్రిపుల్ ఐఐటిని తీసుకొని పోయి బాసర్లో పెట్టారంటే ఇది సక్సీడ్ కాదు సార్, ఇది ఫెయిల్ అయిపోతుంది. ఐఐటిలో కేంద్రం నుంచి వచ్చే డబ్బు సరిపోదు మనకు. మనకు దగ్గర దగ్గర 150 కోట్లు ఇండస్ట్రీస్ దగ్గర వాళ్ళ ప్రాజెక్ట్ వర్క్ కోసం డబ్బులు రావాలి ఐఐటికి. ఇప్పటికే 2 ఐఐటీస్ మన దేశంలో బ్లీడ్ అవుతున్నాయి, వాళ్ళకి డబ్బు సరిపోక. మీరు ఎత్తుకొని పోయి బాసర్లో ఆదిలాబాద్లో పెట్టారంటే ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది, ఫెయిల్ అవుతుంది. ఫెయిల్ చేయొద్దండి దీన్ని, ఇది మంచి ఇన్స్టిట్యూషను, హైదరాబాద్ చుట్టుపక్కల పెట్టండి. మేము ముగ్గురమే ఉన్నాం, రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు. ఇమీడియట్గా ఎట్లా 5 రెజల్యూషన్స్ ఉన్నాయే హౌస్లో, ఏం చేయాలి అని. అప్పుడే ట్రిపుల్ IT పెడదాము అని చెప్పి అప్పటికప్పుడే అంతా 10 నిమిషాల్లో 3 ట్రిపుల్ ఐటీలు ఇక్కడ మన నూజివీడులో ఒకటి, పులివెందుల్లో ఒకటి, బాసర్లో ఒకటి, ట్రిపుల్ ఐటీలు అనౌన్స్ చేసి ఇది అనౌన్స్ చేశాం. గందరగోళం అయిపోయింది హౌస్లో. కానీ today it is one of the best IITs in the country. ఆ నిర్ణయం తీసుకుండే శక్తి ఏది మంచిది అని మనము వేరే వాళ్ళు చెప్పేది విని ఆ నిర్ణయం చేసే శక్తి ఆయనకు ఉంది. ఇది ఎందుకంటే ఇటువంటివి చాలా ఉన్నాయి. రింగ్ రోడ్డు ఉండింది, యాక్చువల్గా రింగ్ రోడ్డు 2 లైన్ ఉండింది. మీటింగ్ అంతా అయిపోయింది, అందరూ ఇది మాట్లాడారు, మీటింగ్ అయిపోయింది. ఆ రింగ్ రోడ్ లాస్ట్లో నేనేదో మాట్లాడేదానికి పోయాను. పోయి ఒక 10 నిమిషాలు కూర్చోవలసి వచ్చింది. కూర్చున్న తర్వాత నేను అంతా అయిపోయినాక నేను చెప్పాను, సార్ నేను ఒక 2 నిమిషాలు మాట్లాడచ్చా అని అడిగాను. చెప్పండి అన్నారు. చెప్పు కిరణ్ అన్నారు. నేను ఇప్పుడే బెంగళూరు రింగ్ రోడ్డు చూశాను, నేను 7 ఏళ్ళు అయింది మొదలుపెట్టి, 7 ఏళ్ళు ఇప్పుడు పూర్తయింది. రింగ్ రోడ్డు స్టార్ట్ కాకముందే ఓవర్ క్రౌడెడ్ అయిపోయింది. మీరు 2 వేస్ పెట్టారంటే పనికిరాదు ఇది, it is of no use, it is only an extension of other road. Ring road అంటే మీరు సక్రంగా ఉండే విధంగా పెట్టాల్సిన అవసరం ఉందంటే నెక్స్ట్ మీటింగ్కి మీరు 4 లైన్ చేసి తీసుకురండి అన్న. 4 లైన్ చేసి తీసుకొని వచ్చారు. ఆ రింగ్ రోడ్లో దగ్గర దగ్గర 80 ట్రాఫిక్ లైట్స్ ఉన్నాయి. అది తీసుకొని వచ్చిన తర్వాత వాళ్ళు ఒక ఫ్రెంచ్ కన్సల్టెంట్ చేశారు. ఇదేం రింగ్ రోడ్ అండి, 80 ట్రాఫిక్ సిగ్నల్స్ పెట్టుకొని రింగ్ రోడ్ అని ఎట్లా పిలుస్తారు? This is not a ring road. Ring road కావాలంటే నీకు సింగిల్ ట్రాఫిక్ లైట్ కూడా ఉండకూడదు. ఏం చేయాలి దానికి అన్నాడు. ఇంకొక 4 కిలోమీటర్లు వెనకాల పోవాలని, చెయ్యి ఇమీడియట్గా చేయండి అన్నాడు. It is one of the best ring roads in the country and that is why Hyderabad is flourishing today. ఇటువంటి నిర్ణయాలు తీసుకునే శక్తి ఉంది కాబట్టే అది ఫ్లరిష్ అవుతా ఉంది. దురదృష్టవశాత్తు రాజశేఖర రెడ్డి గారు మనతో లేరు. మీకు చాలా మందికి తెలియకపోవచ్చు, మీరు అనుకుంటున్నారు రాజశేఖర రెడ్డి గారు చనిపోయినారు కాబట్టే రాష్ట్రం విభజన జరిగింది అని అనుకుంటున్నారు. యాక్చువల్గా ఇదే ప్లాను 2009లోనే డివైడ్ చేయాలని ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారు ఉండంగానే ఆయన తీవ్రంగా వ్యతిరేకం చేసి రాజీనామా చేస్తానని గందరగోళం చేసి, ఇదంతా మాకు తెలీదు, పై లెవెల్లో జరిగింది. సేమ్ వే 2014లో చేసిండేదే 2009లో చేయాలని ఉన్నారు. ఆఖరి రోజు అసెంబ్లీ జరుగుతూ ఉంది, నేను చీఫ్ విప్గా ఉన్నాను ఆ రోజు. ఈ రెజల్యూషన్ పెట్టు అన్నాడు. ఆ రెజల్యూషన్లో we are We are for the state of Telangana అని రాసింది. నేను చదివాను, ఏందన్నా ఇది, మన ఎలక్షన్ పోతున్నాము, we are for the state of Telangana అనేది ఏంది, how can we say that? And Rosaiah గారు కమిటీ వేసి ఇది పెట్టు అన్నాడు. లేదన్నా ఇట్లా పెట్టినామంటే ఎలక్షన్ పోతుంది, ఏం మాట్లాడుతున్నారు, ఏంది ఇది అంటే, నా చేతిలో ఏం లేదు కిరణ్, ప్రణబ్ ముఖర్జీతో మాట్లాడుతున్నాను. నేను, గాది వెంకటరెడ్డి గారు, మన నూజివీడు అప్పుడు మన పాలడుగు వెంకట్రావు దగ్గర దగ్గర 45 నిమిషాలు రాజశేఖర రెడ్డి గారు నలుగురు కాన్ఫరెన్స్తో ప్రణబ్ ముఖర్జీతో మాట్లాడి we are for the state of Telangana బదులు we are not against the state of Telangana చేసేదానికి మాకు దగ్గర దగ్గర 40 నిమిషాలు మాట్లాడారు. ఇది గెలిచిన తర్వాత మేము ఇది జరగదులే అని అనుకున్నాం. ఇది అన్ఫార్చునేట్గా జరిగింది. ముఖ్యమంత్రి గారు రాజశేఖర రెడ్డి గారు పోయే విమానంలో, హెలికాప్టర్లో నేను కూడా పోవాల్సింది. కరెక్ట్గా 1:45కి, ఆ రోజు లాస్ట్ డే అసెంబ్లీ, 1:45కి నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి పబ్లిక్ అకౌంట్స్ కమిటీకి ఎవరిని వేస్తున్నావు అని అడిగాడు. మన చాయిస్ కాదు కదన్నా, అపోజిషన్ లీడర్ చాయిస్ కదా. చంద్రబాబు నాయుడు గారు నాగం జనార్దన్ రెడ్డి పేరు పంపించారు. వద్దు, శోభా నాగిరెడ్డిని వేసేయి అన్నాడు. నాకు అప్పుడే అర్థమైంది, ఫలానా వ్యక్తి నీ పక్కన ఉన్నాడా అని అడిగిన. ఆ వ్యక్తి లేరు కాబట్టి ఆయన పేరు నేను చెప్పనవసరం లేదు. అంటే అవును అన్నాడు. సరేనా, నేను పెండింగ్ పెడతాను, పబ్లిక్ అకౌంట్స్ కమిటీ వేయను, కానీ అది సాంప్రదాయ పద్ధతి కాదు, మనం ఎప్పుడు కూడా అపోజిషన్ నాయకుడు చెప్పిన వారికి అపోజిషన్ నుంచే వేయాలి అని చెప్పి ఫోన్ పెట్టేశాను. మనోహర్ డిప్యూటీ స్పీకర్ ఉన్నాడు, హౌస్ అడ్జర్న్ చేశారు. 8 గంటలకు ఎవరో మినిస్టర్ భోజనం పెడితే 8 గంటలకు ఆడ మాట్లాడేటప్పుడు చెప్పాను నేను ఒక ముఖ్య వ్యక్తితో, నేను 2 నెలలు కాలేదు ముఖ్యమంత్రి స్పీకర్ అయ్యి, అప్పుడే రూల్స్కి వ్యతిరేకంగా చేయమంటే ఎట్లా చేసేది, నేను ఆల్రెడీ చెప్పాను రూల్స్కి వ్యతిరేకంగా అయితే నేను చేయను, రూల్స్ పాటించే చేస్తానని. అంటే అప్పుడే శర్మ పోతున్నాడు. శర్మ అంటే సీఎం ఆఫీస్లో పనిచేస్తున్నాడు, భాస్కర్ శర్మ. నేను పిలిచి, శర్మ నేను పోవటం లేదు, నేను క్యాన్సిల్ చేసుకుంటున్నాను, ఎందుకంటే పబ్లిక్ అకౌంట్స్ కమిటీ పెండింగ్ పడింది, రేపు పొద్దున్నే అన్నతో ఫోన్లో మాట్లాడి రిలీజ్ చేస్తాను అని రాత్రి 8 గంటలకు రాత్రికి నేను నా హెలికాప్టర్లో పోవాల్సింది క్యాన్సిల్ చేసుకున్నాను.
ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఇది ఇటువంటి నేను ముఖ్యమంత్రి బతికినాను కాబట్టే ముఖ్యమంత్రి అయ్యాను. ఆ రోజు లేకుండా ఉంటే లేదు కదా. ఎవరు సేవ్ చేశారు? రాజశేఖర రెడ్డి గారే సేవ్ చేశారు. పోకన్నా చేశారు. లేకుంటే ఆ హెలికాప్టర్లో పోయేవాడిని.